Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా సిక్స్త్ క్లాస్కి సంబంధించినటువంటి సైన్స్ సబ్జెక్ట్ నుంచి మనం థర్డ్ లెసన్ అయినటువంటి వర్షం ఎక్కడ నుంచి వస్తుంది అనేటటువంటి పాఠం నుంచి మనం మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని మనం టెస్ట్ రూపంలో ఇక్కడ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ మీకు టెస్ట్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో మీకు గనక వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్స్ని తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, చివరిగా మీకు మొత్తంగా ఎన్ని మార్కులు వచ్చాయో అది కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో దానికంటే ముందు దయచేసి మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే మీ యొక్క సపోర్ట్ అనేది నాకు, అదేవిధంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ ద్వారా నాకు మీ యొక్క సపోర్ట్ అనేది చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే అన్ని మేఘాలు వర్షించవు, బాష్పీభవనం భూమిపై సహజంగా జరిగే ఒక ప్రక్రియ, నీటి ఆవిరి చల్లబడి మేఘాలుగా ఏర్పడతాయి, వేసవి కాలంలో గడ్డి మీద తేమ బిందువులు ఏర్పడతాయి. సో ఇక్కడ మీకు గనక కరెక్ట్ ఆన్సర్ ఏదైతే అనిపిస్తున్నదో అది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇది ఎలిమినేషన్ ప్రాసెస్లో ఆన్సర్ని కరెక్ట్ ఆన్సర్ని సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అన్ని మేఘాలు వర్షించవు, ఎస్ ఇది కరెక్టే. బట్ మనకేం అడిగింది ఇక్కడ క్వశ్చను, సరికాని వాక్యాన్ని గుర్తించమంటున్నాడు. సో బాష్పీభవనం భూమిపై సహజంగా జరిగే ఒక ప్రక్రియ, అవును ఫ్రెండ్స్ సహజంగానే జరుగుతుంది. సో అదేవిధంగా నీటి ఆవిరి చల్లబడి మేఘాలు అనేవి ఏర్పడతాయి. సో ఇది కూడా ఈ మూడు సరైన వాక్యాలే. ఇక చివరిగా చూసినట్లయితే వేసవి కాలంలో గడ్డి మీద తేమ బిందువులను ఏర్పడతాయి అంటే ఇది సరికాని వాక్యం ఫ్రెండ్స్. కాబట్టి మన యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇంకా పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. So one minute. So ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ అంటే ఇది ఆప్షన్ డి. ఓకే, అన్ని మేఘాలు వర్షించవు, సాంద్రీకరణం వల్ల మేఘాలు వర్షిస్తాయి, శీతాకాలంలో గడ్డి మీద తేమ బిందువులు ఏర్పడతాయి. కాబట్టి మనకి అక్కడ ఆప్షన్లో ఏముంది ఫ్రెండ్స్, వేసవి కాలం అని ఉంది కదా. సో కాబట్టి అది సరికాని వాక్యం అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే మనం ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గ్లాసు వెలుపలి తలంపై కొన్ని చిన్న చిన్న నీటి బిందువులు ఏర్పడడానికి కారణం. సో ఇక్కడ ఒక ఇమేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఇమేజ్ నుంచి చూసి ఇక్కడ గ్లాసు వెలుపలి తలంపై కొన్ని చిన్న చిన్న బిందువులు ఏర్పడడానికి కారణం అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్ చూసుకున్నట్లయితే బాష్పీభవనం, సాంద్రీకరణం, అది సారీ బాష్పీభవనం, ద్రవీభవనం, సాంద్రీకరణం, ఘనీభవనం. సో దీంట్లో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ ఏదైతే అనిపిస్తున్నదో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్లాసు వెలుపలి తలంపై కొన్ని చిన్న చిన్న నీటి బిందువులు ఏర్పడడానికి కారణం ఏంటి అని ఇవ్వడం జరిగిందంటే, సో ఇక్కడ మనం కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే దాన్నే సాంద్రీకరణం అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఎస్ గ్లాసులో ఉన్న నీరు మంచు ముక్కల వల్ల చల్లగా మారి గ్లాసును కూడా చల్లబరుస్తుంది. వెలుపలి గాలిలో గల నీటి ఆవిరికి గ్లాసు ఉపరితలం కంటే ఎక్కువ వెచ్చదనం ఉంటుంది. ఇది చల్లని గ్లాసు ఉపరితలాన్ని తాకి చల్లబడడం వలన గాలిలోని నీటి ఆవిరి ద్రవీభవించి నీటి బిందువులుగా మారి గ్లాసు ఉపరితలంపై ఏర్పడతాయి. కాబట్టి మన యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాంద్రీకరణం అవుతుంది ఫ్రెండ్స్, గమనించండి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ క్రింది వానిలో సరైన క్రమాన్ని గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సముద్రం, నీటి ఆవిరి, మేఘాలు, చల్లని వర్షం, చల్లగాలి, వర్షం. అదేవిధంగా ఆప్షన్ బి చూసుకున్నట్లయితే మేఘాలు, నీటి ఆవిరి, చల్లగాలి, వర్షం, సముద్రం. Okay, so next option C చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వర్షం, నీటి ఆవిరి, మేఘాలు, సముద్రం, చల్లగాలి. నెక్స్ట్ ఆప్షన్ డి చూసినట్లయితే చల్లగాలి, నీటి ఆవిరి, వర్షం, అదేవిధంగా మేఘాలు, సముద్రం. సో సరైన క్రమాన్ని గుర్తించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి క్వశ్చన్ అనేది మనకి ఎగ్జామినేషన్లో చాలాసార్లు అడగడం జరిగింది ఫ్రెండ్స్. అది టెట్ అయినా కావచ్చు, డిఎస్ అయినా కావచ్చు. సో ఇక్కడ మనకి సరైన వరుస క్రమాన్ని గుర్తించే ప్రయత్నం చేయండి. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సముద్రం, అదేవిధంగా సముద్రం నుంచి నీటి ఆవిరి, నీటి ఆవిరి నుంచి మేఘాలు, మేఘాలు మేఘాలు చల్లబడి ఆ తర్వాత ఏమవుతుందంటే వర్షం వస్తుంది. కాబట్టి మనకి ఇక్కడ సరైన క్రమం ఏదనిపిస్తుందంటే ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వేసవిలో సముద్రాలలోని నీరు అధిక వేడిమి వలన బాష్పీభవనం వలన నీటి ఆవిరిగా మారుతుంది. ఇది గాలిలోని అంటే గాలిలోనికి చేరి మేఘాలుగా ఏర్పడుతుంది. కాబట్టి మనకి వరుస క్రమం అనేది ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో వేరుగా ఉన్న దానిని గుర్తించండి. ఆప్షన్ చూసినట్లయితే బాష్పీభవనం, నీటి ఆవిరి, మేఘాలు, పొగమంచు.
సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పొగమంచు అనేది ఇక్కడ వేరుగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఎందుకనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చూడండి, సముద్రాలు నదులలోని నీరు బాష్పీభవనం వలన నీటి ఆవిరిగా మారుతుంది. ఇది గాలిలోనికి చేరి మేఘాలుగా మారుతుంది. సో ఇది సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్రింది వాటిని జతపరచండి అని ఇవ్వడం జరిగింది. సో ఒకవైపు ద్రవీభవనం, బాష్పీభవనం, ఘనీభవనం, సాంద్రీకరణం, ఇంకోవైపు నీరు గడ్డగట్టడం, నీటి ఆవిరి నీరుగా మారడం, మంచు నీరుగా మారడం, నీరు ఆవిరిగా మారడం. సో వీటిని జతపరిచి కరెక్ట్ ఆన్సర్ని తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మనం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ద్రవీభవనం అనేది ఇక్కడ మంచు నీరుగా మారడాన్ని ద్రవీభవనం అంటారు. కాబట్టి ఆప్షన్ సి అనేది ఇక్కడ ఫస్ట్ దాన్ని కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బాష్పీభవనం. బాష్పీభవనం అంటే ఇక్కడ డి నీరు అంటే నీరు ఆవిరిగా మారడం. సో ఇక్కడ మనకి సెకండ్ దానికి డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఘనీభవనం. ఘనీభవనం అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నీరు గడ్డగట్టడం. కాబట్టి ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ సాంద్రీకరణం. సాంద్రీకరణం సాంద్రీకరణ రిమైనింగ్ ఏముంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బి నీటి ఆవిరి నీరుగా మారడాన్నే ఇక్కడ సాంద్రీకరణం అంటారు. కాబట్టి బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సిడిఏబి చూడండి ఇక్కడ సిడిఏబి కాబట్టి ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఒకసారి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ నీరు మంచుగా మారడాన్నే ఘనీభవనం అని అంటారు. నీటిని వేడి చేస్తే అదేవిధంగా నీరు నీటి ఆవిరిగా మారడాన్నే బాష్పీభవనం అంటారు. నీటి ఆవిరి నీరుగా మారడాన్నే సాంద్రీకరణం అంటారు. మంచు కరిగి నీరుగా మారడాన్నే ద్రవీభవనం అంటారు. ఇలా నీరు ఒక రూపం నుండి మరొక రూపానికి మారుతుందన్నమాట. ఓకే, సో అందుకని ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూ చూసినట్లయితే మన రాష్ట్రంలో ఏ నెలల్లో నైరుతి ఋతుపవనాలు అంటే నైరుతి ఋతుపవనాల ద్వారా వర్షాలు కురుస్తాయి? ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, మే నుండి జూన్ వరకు, నవంబర్ నుండి జనవరి వరకు, అదేవిధంగా సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు. సో చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అంటే మన రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాల ద్వారా వర్షాలు అనేవి ఏ నెలలో కురుస్తాయంటే జూన్ నుంచి సెప్టెంబర్ ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఈశాన్య ఋతుపవనాల వలన, నవంబర్ నుండి డిసెంబర్ వరకు నైరుతి ఋతుపవనాల వలన వర్షాలు కురుస్తాయి. సో ఇక్కడ ఈ టెస్ట్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇవి ఫ్రెండ్స్. సో ఇంకా లేటెస్ట్ అంటే ఇంకా పూర్తిగా అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి మీకు గనక వీడియో నచ్చినట్లయితే. సో ఇక్కడ మనం ప్రతి లెసన్ నుంచి క్వశ్చన్స్ తీసుకొని సో ఒక టెస్ట్ రూపంలో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా హార్డ్ వర్క్తో కూడుకున్నటువంటి వర్క్, చాలా టైం అనేది తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం కాబట్టి చూస్తూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని గట్టిగా ఒక ఒక నొక్కు నొక్కండి friends. Okay, thank you, have a nice day.